క్రీస్తు గురించి తెగించి నిలబడ్డవాడు. క్రైస్తవ్యం అంటే తన జీవితంలో ఒక పౌరుషం, రోషం కలిగిన జీవితం అని చెప్పినవాడు. క్రైస్తవ్యం అంటే సామాన్యమైంది కాదు, అది ప్రాణాలతో చెలగాటం అన్నట్టుగా నాడు ప్రపంచానికి చూపించాడు. ఆనాడు క్రైస్తవ్యం అంటే చావో రేవో తేల్చుకునేదని చెప్పాడు. క్రైస్తవ్యం అంటే నీకులాగా నాకులాగా పక్కన పెట్టేది కాదు, పౌరుషం రోషం కలిగి బ్రతకాలని చెప్పి ఆ రోజు సమాజాన్ని అంతటిని కూడా నిద్ర మేలుకొని క్రీస్తు పక్షాన్ని నిలబెట్టాడు. కొరడా దెబ్బలకు లెక్క చేయలేదు, రాళ్ళతో కొడుతున్నప్పుడు పట్టించుకోలేదు, ఆకలి దప్పికలు ఉంటున్నప్పుడు ఏ విషయాలు ఇబ్బంది పడలేదు, దిగంబరగా ఉంటున్నప్పుడు సిగ్గుపడలేదు, తన చేతులతో కష్టపడవలసి వచ్చినప్పుడు నిద్ర మానుకుని కష్టపడ్డాడు. కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు, తిండి లేనటువంటి పరిస్థితుల్లో క్రీస్తుని గుండెలకు హత్తుకుని క్రీస్తు గురించి పరుగులు పెడుతున్నప్పుడు ఎంతో మంది ఆయన బెదిరించారండి, బెదరలేదు. ఎంతో మంది తన జీవితంలో అనకూడని మాటలు ఎన్నో మాటలు మాట్లాడారు, ఏ విషయానికి కూడా లొంగలేదు. రోమా ప్రభుత్వ సామ్రాజ్యపు అధినేతలు చాలా మంది వార్నింగ్స్ ఇచ్చారు, ఇలా ఉంటే నేను చంపేస్తామనుకుని, బ్రతుకుతే క్రీస్తే, చనిపోతే ఆయన గురించే చనిపోతామని వాళ్ళతో చెప్పాడు. దేనికి భయపడేవాడు కాడు. రాజులు సభల దగ్గర నిలబడుతున్నప్పుడు క్రీస్తుని పరిచయం చేయడానికి తన ప్రాణాన్ని తృణప్రాయంగా ఇవ్వడానికి కూడా ఇష్టపడ్డాడు. ఏ విషయంలో కూడా తప్పింపబడ్డానికి కోర్టులో నిలబెడితే కనీసం క్రీస్తు సువార్త ప్రకటించాలనుకున్నాడు. కానీ ఆ శిక్షా స్మృతుల్లో నుంచి బయటికి రాకూడదు అనుకునే ఆలోచన మీద ఆయన ఉండేవాడు. దేనికి భయపడలేనటువంటి ఒక వ్యక్తి, రోషం కలిగిన వాడు, పౌరుషం కలిగిన వాడు, ఏ విషయాల్లో ఎవరికి తలదించని ధైర్యవంతుడు. సంఘం దగ్గరకు వచ్చి ఏమన్నాడు తెలుసా? సంఘమా భయమేస్తుందిరా అన్నాడంటే తెలుసా? సంఘం దగ్గరకు వచ్చి విశ్వాసులను చూసి మాట్లాడేటట, భయమేస్తుంది సంఘమా అని చెప్పాడట. ఎందుకు భయమేస్తుంది? కొడతారని భయమా పౌలు అని అడిగితే, కొరడా దెబ్బలకు లెక్క చేయలేదు పౌలు. కొరడా దెబ్బలు కొడుతున్నప్పుడు ఏమాత్రం భయంతో వణుకుపోలేదట. రాళ్ళతో కొట్టి చచ్చిపోడేమనుకుని ఊరు చివరికి ఈడ్చుకుపోయారు. భయపడలేదు ఆ రోజు. తనకి ఏవేవి లాభకరమో వాటన్నిటిని నష్టంగా ఎంచుకుని పెంట కింద విడిచిపెట్టాడు. ఆ రోజు భయపడలేదు. తన దగ్గర తినడానికి తిండి లేకపోతే తిండి లేకుండా చచ్చిపోతానేమనుకున్న భయం లేదు. సంఘం దగ్గరికి వచ్చి మాట్లాడుతూ చెబుతున్నాడు, సంఘమా మిమ్మల్ని చూస్తే భయమేస్తుందిరా అనుకుని వణుకుపోటంటండి. ఏం జరిగిందో తెలుసా? క్రీస్తుని విశ్వసించి బాప్తిసం తీసుకుని పవిత్రమైన జీవితం కొనసాగిస్తూ ఉంటున్నప్పుడు, వాళ్ళ భక్తి జీవితాన్ని అనేకమైన బోధలు వాళ్ళకి చెబుతున్నప్పుడు అనేక మంది భక్తులుగా కనిపించారట పౌలుకి. వాళ్ళ మాటల్లో ఉన్నటువంటి సాత్వికతను చూశాడట, వాళ్ళ ప్రవర్తనలో ఉన్నటువంటి నిమ్రతను చూశాడట, వాళ్ళ జీవితంలో నీతి కార్యాలు చూశాడట. ఇవన్నిటి విషయాల్లో కనబడుతున్నప్పుడు దేవుని దగ్గర గొప్పగా చెప్పుకున్నాడట, సంఘంలో నీ గురించి ఇంతమందిని యథార్థంగా నేను పెంచుతున్నాను ప్రభువా అనుకుని దేవుడి దగ్గర ప్రార్థనలో చెబుతున్నాడట.
కొన్ని సంవత్సరాలు గడిచేటప్పటికి సంఘం దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు, కొరడా దెబ్బలకు భయపడను నేను, ఆకలి దెబ్బలకి భయపడను నేను, శత్రువులు ఏం చేస్తారని భయపడను నేను, మిమ్మల్ని చూసి భయపడ్డానికి గల కారణం ఏంటి తెలుసా? భక్తిగా బ్రతుకుతూ నీ గురించి ఇన్ని వేల మందిని నేను పోగేసి నీ రాకడ గురించి సిద్ధపరిచాను అనుకుని నా క్రీస్తు గురించి ఎన్నో గొప్పలు చెప్పుకుంటున్నాను మీ గురించి. ఒకరోజు క్రీస్తు రెండో రాకడలో వచ్చి, పౌలు నువ్వు ఎంతమందిని ఏర్పాటు చేసినన్నావు, వీళ్ళ అన్ని వేషధారణ బ్రతుకులు రా అని అడిగితే నేను నా క్రీస్తు ముందు ఏం సమాధానం చెప్పుకోవాలని అనుకుని సిగ్గుపడవలసి వస్తుంది అనుకుని భయపడ్డాడట. ఈరోజు సేవకుల పరిస్థితులు కూడా అలాగే ఉంటుందండి. విశ్వాసులకి చెబుతూ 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 చెబుతున్నప్పుడు, తండ్రి నా సంఘం ఇదని చూపిస్తున్నప్పుడు, ఆ సంఘం గురించి ఒక రోజు జవాబుదారీతనంగా లెక్క అప్పగించుకోవాల్సిన సమయంలో ఈ సంఘాన్ని చూపిస్తున్నప్పుడు, ఈ సంఘంలో కనీసం పట్టుమని పది మంది ఎత్తబడకపోతే ఆ రోజు అవమానం నీకు బోధిస్తున్న బోధకుడికి వస్తుంది. అది.